Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పదహారో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తమిళనాడు చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున ఒంటి గంటకు స్టార్ట్ అయ్యి మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్ లోపల అయితే క్లోజ్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఈ మార్కెట్లో కూడా పెద్ద బాక్సులు అనమాట, ఇరవై ఐదు కిలోల బాక్సులు. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక యాభై రూపాయలు అయితే పెరిగింది. అలాగే చూసారు కదా తమిళనాడు చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.